ఓం నమో వెంకటేశాయ నమః. ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదంతో ఇరు రాష్ట్రాల telugu telugu ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇప్పుడు ఏదైతే వర్షాకాలంలో రైతుకు అనుకూలమైన వర్షాలు, అతివృష్టి కాకుండా అనావృష్టి కాకుండా మంచి పంటలు పండించాలని, రైతు బాగుంటే మనం బాగుంటాం, దేశం బాగుంటుంది. అదేవిధంగా ఏదైతే telanganaలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన, ముఖ్యంగా పేదలకు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా అమలు అయ్యే విధంగా ఆ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.